నీ లిమిట్స్ లో నువ్వు ఉండు రోజా అంటూ నాగబాబు అలాగే పవన్ కళ్యాణ్ గారు రోజాకి బిగ్ వార్నింగ్ ఇచ్చారట. ప్రస్తుతానికైతే ఈ వార్నింగ్ ఇచ్చిన విషయాలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనాల కోసం ఎంత కష్టపడుతున్నారో మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆయన పొద్దున లేచినప్పటి నుంచి కూడా సాయంత్రం వరకు ప్రతి ఒక్క విషయంలోనే పేద ప్రజల గురించి అంశిస్తూ ఎంతో అద్భుతంగా వారి యొక్క బాగోగుల్ని అలాగే వారి యొక్క జీవిత వెలుగుల్ని ఎలా తీర్చిదిద్దాలి అంటూ ఆలోచిస్తూ ఉంటారు. మరి అంత గొప్ప నేతపై కొంతమంది విమర్శలు గుప్పిస్తూ ఉంటారు. అందులో మొదటి వరుసలో ఉండేది మంత్రి రోజా అని చెప్పాలి. వైసీపీ మంత్రి రోజా మొదట సినిమాలు తీసి మంచి గుర్తింపు సంపాదించుకున్న ఆ తర్వాత రాజకీయాల్లోకి చేరిన తర్వాత రాజకీయ వాసన బాగా పట్టినట్టుంది. ప్రతిపక్ష పార్టీలపై ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా బురద చల్లడం అయితే బాగా అలవాటైపోయింది మంత్రి రోజా కన్నా చెప్పాలి. మరి ఈ నేపథ్యంలోనే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై మంత్రి రోజా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఇక అవేంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోకి చేసుకోకుండా అనవసరంగా రాజకీయాల్లోకి వచ్చాడు. అసలు అతనికి రాజకీయం అంటే తెలీదు. ఏదో ప్యాకేజీ స్టార్ వచ్చి రాజకీయాల్లో చేరినంత మాత్రాన రాజకీయ జీవితం అంతా కూడా ఒక్కసారిగా భవిష్యత్ అంతా కూడా మారిపోతుంది అనుకోవడం అనేది తప్పు అంటూ రోజా గారు పవన్ కళ్యాణ్ గారిపై కాస్త అనుచిత వ్యాఖ్యలు చేశారు. అయితే మరి ఈ మాటలు విన్న నాగబాబు గారు అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రోజాకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఇక వారిద్దరు కూడా మాట్లాడుతూ సినిమా స్టార్స్ రాజకీయాలకి పనికి రారు అంటున్నారు. కానీ మొదటగా సినిమా రంగం నుంచి మీరు రాజకీయ రంగంలోకి వచ్చిన వారే. అలాంటప్పుడు మాపై వేలు చూపించే అర్హత మాత్రం మీకు అస్సలు లేదు. పొరపాటున ఇప్పుడు మీరు వైసీపీ అధినేతలో మంత్రిగా ఉన్నారు కాబోలు, కానీ రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా పవర్ ఏంటో మీకే తెలుస్తుంది అంటూ రోజాకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలాగే ఆయన అన్నగారైన నాగబాబు గారు.